హలో హలో నమస్తే, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే శ్రావణ మాసంలో శుక్రవారం రోజు నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మనకు శ్రావణ మాసం అంటేనే ఒక స్పెషల్ కదండి. అందులోనూ sravana sukravaram సోమవారం రోజు కొంచెం స్పెషల్గా ఈ పర్వదినాల్లో అయితే పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా మనం ఇంట్లో కూడా పూజలు అయితే చేసుకుంటూ ఉంటాము. సో ఈరోజు నేనైతే ఏ విధంగా sravana sukravaram రోజు పూజ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ బిఫోర్ డే అయితే ఇల్లంతా మాప్ పెట్టేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత శ్రావణ మాసంలో శుక్రవారం రోజు మార్నింగ్ కొంచెం తొందరగా నిద్ర లేచి గడప అయితే నీట్గా క్లీన్ చేసుకొని గుమ్మానికి పసుపు రాసుకొని తర్వాత ముగ్గు పెట్టుకుంటున్నాను. గుమ్మానికి పసుపు రాయటం వల్ల మనకేంటంటే సైంటిఫిక్ పరంగా కూడా అంటే ఎలాంటి చెడు పురుగులు కానీ అదే విధంగా బ్యాక్టీరియా ఇలాంటివి ఏమీ లోపలికి ఎంటర్ కాకుండా ఉంటాయంట. ఎందుకు అంటే ఆ పసుపు వల్ల వచ్చే స్మెల్తో మనకైతే ఎలాంటి పురుగులు లోపలికి రాకుండా ఉంటాయి అని చెప్తూ ఉంటారు. సో మీకు ఏదైనా వేరే రీజన్ తెలిసినట్టయితే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇక గుమ్మం దగ్గర అయితే ముగ్గు పెట్టేసుకున్న తర్వాత గుమ్మం ముందు కూడా ఈ విధంగా కొద్దిగా పసుపు రాసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను.
ద్వార పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక పూజ రూమ్లో అయితే దేవుని దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. నేను పూజ ఏమి షేర్ చేయలేదు, జస్ట్ నేను పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను ఏ విధంగా చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అంతే. అంటే ఆల్రెడీ నేను ఫ్రైడే పూజ అలాంటివంతా చాలానే పోస్ట్ చేస్తున్నాను. సేమ్ అదే విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన దగ్గర అంటే మనకు పూజ రూమ్ అనేది కలకలలాడుతూ ఉండాలి. మనం ఎప్పుడు కానీ అంటే నార్మల్గా నిత్య దీపారాధన చేసుకున్నప్పుడు కంటే కానీ కొంచెం స్పెషల్గా డెకరేట్ చేసుకొని అదేవిధంగా ప్రసాదం అలా ప్రిపేర్ చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే నేనైతే పులిహోర ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా దేవునికి అయితే నైవేద్యంగా సమర్పించుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి అందులో ఉండే కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.